ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ కాల పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోక మాత పార్వతి పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. భూదేవి గంగం దేవ సర్వదేవత ముగ్గురు దేవత నమో నమః. చూసినాం కదా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు. ఇది ఈ వీరభద్ర ఛానల్ ద్వారా మా నాన్న వీరభద్ర ఇచ్చే సందేశాలు నాన్న ఒరిజినల్ ఇది. కర్మ భవిష్యత్తు గురించి వీరభద్ర స్వామి హెచ్చరికలు ఇవి. ఇట్లా ఎపిసోడ్స్ జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు చూసి మిగతా వాళ్ళు కూడా తెలపండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మోడీ అమిత్ షా కూరలు చేసినాడు అనుకుంటుంటారు కదా, మేము చేసినాం మేము చేసినాం. ఏం చేసినారు? రామాలయం కట్టడానికి వీరభద్ర స్వామి కారణము, ఆర్టికల్ త్రీ సెవెంటీ రావడానికి వీరభద్ర స్వామి కారణం. అదే కాంగ్రెస్ మేము వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తామనింది. ఒకప్పుడు రామాలయమే లేదంటే వాళ్ళకి బుద్ధి చెప్పినాడు. ఇప్పుడు ఒకప్పుడు మా ఆంధ్రప్రదేశ్ని ఆడుకున్నారు, ఇప్పుడు చంద్రబాబు చేతిలోన కీలుబొమ్మ అవుతారు ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు ఏమంటాడు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమంటాడు, వ్యక్తిగతం కాదు. ఇక్కడ అందరూ తెలుసుకోవాలా, జర్నలిస్టులు ఆంధ్రప్రదేశ్ని ఎంత కరగ తిన్నారో తెలుసు, కేంద్రం కూడా ఎంత వాడుకునిందో తెలుసు. ఈరోజు ప్రకృతి వనరులన్నీ దోసుకుపోయినారు. రిలయన్స్ వాళ్ళు పెట్రోల్ తీసుకుపోతారు, అదే వచ్చి పోర్టులు స్వాధీనం చేసుకుంటాడు. ఏం ఇది భారతదేశం, ఇది ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణేశ్వరి ఒకరు పెట్టిందే కానీ బిచ్చమెత్తేది కాదు. ఈరోజు ఈ జగన్ అనే నాయకుడు వచ్చి బిచ్చగాలం చేసినాడు, అప్పుల పాలు చేసినాడు. ఈయన కూడా పశ్చాత్తాపం పడే రోజు వచ్చేసింది. అందరికీ శిక్షలు తప్పున జర్నలిస్ట్ అనే ముసుగులో ప్రతి ఒక్కటి యూట్యూబ్ ఛానల్ పట్టేది, ఊదురు కొట్టేది ఇడిచిపెట్టండి. ఏం నూట యాభై ఒకటి సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు గుర్తు రాలేదా? నూట అరవై ఒకటి వస్తే గుర్తొస్తావే? ఇది వీరభద్రని దెబ్బరా నాయన, పవన్ దెబ్బ కాదు, చంద్రబాబు దెబ్బ కాదు, లోకేష్ దెబ్బ కాదు, బీజేపీ దెబ్బ కాదు. మా నాయన కొట్టిన దెబ్బ ఎట్లుంటుంది చూడు, ఒక్కసారి బొమ్మని రివర్స్ చేసి ఎట్లుంటుందో చూపించినాడు. వీరభద్ర యుగం ఇది. వీరభద్ర యుగంలో వీరభద్రుని శాసనం. ఈరోజు నువ్వు రాజ్యాంగం మార్చాలనుకో, నీతో ఏమవుతుందన్నా మోడీ అమిత్ షా? రాజ్యాంగం మార్చడానికి మా నాన్న వీరభద్ర వీరభోగ వసంతరాలయ వచ్చి దుష్ట శిక్షణ శిష్య రక్షణ ఎట్లయితే చూసాం. అసలు కథలు ముందులు ఉన్నాయి. చట్ట రాజ్యాంగం అంటే ఎట్లుంటుందో తెలుసా? కులాలు మతాలు రిజర్వేషన్ ఏమి ఉండు, కష్టపడాల. కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టపడినాడే ముందుకు పోతుంటాడు, సాధన చేసినాడే ముందుకు పోతుంటాడు. ఎంత కష్టపడి కష్టే ఫలి, కష్టంతో విజయాలు సాధించాలి. కానీ రిజర్వేషన్లు ఎవరో డబ్బులు సంపాదించిందని తెచ్చి రిజర్వేషన్ ఏమిట్రా? ఎవరు ఎంత చదువుకొని కష్టపడితే వానికి ఫలితాలు ఉంటాయి, ఎవడు ఎంత కష్టపడితే వానికి ఉద్యోగాలు వస్తాయి. అంతేగాని రిజర్వేషన్ ముసుగులో మేధావుల్ని తొక్కి అనా తక్కువ మార్కులు వచ్చిన వాడికి టాలెంట్ లేకుండా రిజర్వేషన్తో ఉద్యోగాలు వస్తున్నాయి. ఇవన్నీ ఆటకు చెల్లు. ఇప్పుడు రాబో రోజుల్లో విగ్రహాలన్నీ తీసేస్తాడు మా నాయనంగా. వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి సూర్యుడు, చంద్రుడు, ఇంద్రదేవుంది, వరుణదేవుడు, వాయుపుత్రుడు, అగ్నిదేవుంది, భూదేవమ్మది, గంగమ్మది, ఈ సృష్టిని నడిపే ఆ పంచభూతాలని, తర్వాత ఆ పార్వతీ పరమేశ్వర లోకాన్ని ఎలా పార్వతీ పరమేశ్వర విగ్రహాలు వస్తారా? ఇది శాసనం. చూస్తారు మీరే, ముందుంది. ఇవన్నీ హెచ్చరికలు, మీ అహానికి హెచ్చరికలు. ఇది ప్రజా తీర్పు కాదు, ఆ వీరభద్రుని తీర్పు. పదమూడు తారీఖు మీరు ఓట్లు వేసినారు, కానీ మీరు మారలే. డబ్బులు తీసుకున్నారు, అమ్ముడు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకే కంపం పట్టించినాడు మా నాయన.
కనీసం నలభై యాభై రావాలనుకోవాలా, కానీ పదకొండు వస్తే అర్థం కావాలా. ఒకప్పుడు ఇరవై మూడు వస్తే చంద్రబాబుని అవహేళన చేసినారు. ఇప్పుడు పదకొండు పెట్టుకుని ఏం మకంతో మాట్లాడతారు ఈ ఈ పేటిఎం కుక్కలు. మా నాయన వచ్చాడు, జాగ్రత్త ఉండాలి. ఇంకా వీరభద్ర తిరుగుతున్నాడు, ఇప్పుడు కర్మ సిద్ధాంతం నడుస్తుంది. నువ్వు ఏది ఇస్తే ఏంటి తిరిగిస్తాడు. పవన్ కళ్యాణ్ని అడుగు పెట్టినమన్నారు, ఇప్పుడు అడుగు పెట్టలేకుండా వాళ్ళందరూ బయటికి పోయినారు. పవన్ కళ్యాణ్ అడుగు పెట్టించాడు, వందకు వంద స్ట్రైక్ రేటు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు పార్లమెంట్కి రెండు పార్లమెంట్. అంటే ఇది మా నాయన వీరభద్రునికి సాధ్యం. అందరికీ కంపం పట్టించినాడు. సరే, కరోనా గుర్తుంది కదా, దగ్గు జ్వరము పరిచయం వచ్చిందంటే కరోనా అన్నారు కదా, ఇట్లుంటుంది మా నాయన దగ్గర. మా నాయన అనుకుంటే ఇట్లుంటుంది నా వీరభద్రుడు దిగినాడు కాబట్టి ఆట మొదలైంది. వెంకటేశ్వర స్వామి ఎవరిని కొట్లే తిట్లే. మేధావులు హిందూ జన అందరూ తెలుసుకోండి, వెంకటేశ్వర స్వామి శాంతమూర్తి, ఎవరిని కొట్టుడు తిట్టుడు. మనకి దుష్ట శిక్షణ శిష్య రక్షకుడు మన వీరభద్ర వీర వీరభోగ సంతరాయల స్వామి. ఎందుకంటే దక్షయజ్ఞం అప్పుడే దక్షయజ్ఞం నాశనం చేసినప్పుడు శివునిలో చేరుకోవాలనుకుంటాడు దక్షుడు మన వీరభద్ర స్వామి. స్వామి నాలో నిలయం చేసుకొని నీలో అంటే, లేదన్నా కలియుగంలో నీ అవసరం ఉంటుంది. మనుషులు మనుషుల రూపంలో రాక్షసులు వచ్చి దుష్టపాలన రకరకాల మనుషులను హింసిస్తూ కర్మలు చేస్తుంటారు. వాళ్ళందరినీ అంతమొందించడానికి నువ్వు ఉండాలా. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పినాడు, వీరభద్ర ఉరికింద్ర స్వామి దుష్ట శిక్షణ శిష్యరక్షణ చేస్తున్నాడు. ఇప్పుడు వీరభద్ర భద్రకాళి మాతతో సతీ సమేతంగా ఆడపిల్లలకి అమ్మ చూసుకుంటుంది, ఈ మొగలకి స్వామి చూసుకుంటాడు. అందరు దుష్ట శిక్షణ స్వామి చేస్తే ఆడపిల్లని దారిలో తెచ్చి వెలుగు వెలిగిస్తారు, లేదంటే శరీరాలు నలిపి భూమిని నూకు లేకుండా చేస్తారు. ఇదే వీరభద్రయుగంలో సారాంశం. తస్మాత్ జాగ్రత్త, కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఎక్కువ ఎవరు యాక్షన్ చేయొద్దండి. భయంతో వెలుగుతారా వెలుగుతారు, లేదంటే రోగాలు దద్దులు సమస్యలతో అంతమవుతారు. వాడిని వేస్తాను వీడిని వేస్తాను అంటే ఫస్ట్ వాళ్ళని వేస్తాడు. ఇది వీరభద్రయుగంలో జరిగేది. జై వీరభద్ర నమో మరియు.